రైట్ అన్న, ఓకే.
జై పాపన్న, జై పాపన్న, పాపన్న ఆశయాలను, పాపన్న ఆశయాలను.
చెప్పను.
ఈరోజు గౌడ సంఘాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో జనగామకు పాపన్న జిల్లాగా పేరు పెట్టాలని ఒకరోజు నిరాహార దీక్ష కోసం మార్చి 21 తారీఖు నాడు ప్రతి గ్రామం నుంచి ప్రతి సభ్యుడు, ప్రతి గీతా కార్మికుడు అందరూ బయలుదేరి ఈ వేదికను పాపన్న పేరు పెట్టేంత వరకు మనం పోరాటం చేయాలి. ఆయన నడియాడిన జిల్లా కాబట్టి మనందరం ఒక్కతాటి మీద ఉండి ఈ పాపన్న ఏదైతే జిల్లా కోసం మనం మన హక్కుల కోసం మనం సాధించుకోవాలని ఈరోజు ఈ ఆలేరు మండలంలో మన విశ్వనాథం అన్న ఆధ్వర్యంలో సక్సెస్ చేయాలని మేమందరం పిలుపునిస్తా ఉన్నాం. జై పాపన్న, జై గౌడ.